నమస్తే. ఇదే మడిలో నిలబడి నలభై రోజుల క్రితం ఈ రైతు Mahesh గారితోటి మనం మాట్లాడాం. అప్పటికి ఇంకా ఈ వరి చేను కోయలేదు. ఇప్పుడు మాత్రం కోసారు, పంటనంతా అమ్మేశారు. Karimnagar జిల్లా మానకొండూరు మండలంలోని ఊటూరు గ్రామంలో మనమున్నాం. మొత్తం రెండు ఎకరాల్లో వీళ్ళు దొడ్డు రకం వరి యాసంగి సీజన్లో పండించారు. ఎన్ని ఎకరాల భూమిలో వేసుకున్నారు ఇక్కడ?
ఇది రెండు ఎకరాలకు వేసినాం.
రెండు ఎకరాలక అంటే ఈ సీడ్ U S P Q nine అనేది ఆహాహా, దొడ్డు రకం కదా.
ఈ seed USP Q nine అనేది వేసినాం. దొడ్డు రకం.
ఆ రోజు మనం పంట కోయకంటే ముందు వారికి పంట ఏ విధంగా కనిపిస్తుంది, ఎంత దిగుబడి తీసుకోవడానికి అవకాశం ఉందనే వారి అంచనాని అడిగి తెలుసుకున్నాం. ఆ రోజు ఎంత వస్తుందని అనుకుంటున్నారు?
ముప్పై ఐదు నుంచి నలభై లోపు, నలభై అనుకుంటున్నాం.
అంటే క్వింటాల్లా ముప్పై ఐదు నుంచి నలభై.
ముప్పై ఐదు క్వింటాలు క్వింటాలు నలభై.
ఇంతకుముందు ఎంత వచ్చేది మీకు దొడ్డు రకం వరి?
మా దొడ్డు రకము ఓకే, అది ఏంటంటే కింద పడిపోవడము, ఏదైనా ఒకటి టైంకు రావడం వల్ల ఇరవై ఐదు నుంచి ముప్పై లోపు అటు ఇటుగా రావడం, ముప్పై ఐదు నుంచి పైన రావస్తుంది అనుకుంటున్నా.
ఈసారి ముప్పై ఐదు పైన. ఇప్పుడైతే పంట కోసారు, అమ్మారు. ఎంత దిగుబడి వచ్చింది, దాన్ని ఎక్కడ అమ్మారు, దానికి ఏం ధర వచ్చింది, వారితో మాట్లాడి అడిగి తెలుసుకుందాం. నమస్కారం అండి. రెండు ఎకరాలు ఇదే కదా, మనం ఇదే మళ్ళీ నిలబడినాం కదా.
ఇదే మడి. అవును.
ఇదే ఆ చెట్టు, ఆ గుడి గోడ ఇవన్నీ ఉన్నాయి ఆ రోజు. అయితే ఇప్పుడు పంట అమ్మేసిరా?
పంట అమ్మేసినాం.
ఎన్ని రోజులు అవుతుంది?
పంట అమ్మేసి దగ్గర దగ్గర నెలన్నర, దగ్గర దగ్గర యాభై రోజులు అయిపోయింది.
యాభై రోజులు అవుతుంది. దొడ్డు రకం వరి కాబట్టి ఐకేపీలని అమ్మిందా బయట ప్రభుత్వ ధాన్యం కొనుగోలు కేంద్రంలోనే అమ్మారు?
ఐకేపీలో వేసినాం. ధాన్యం కొని.
మీ ఊర్లోనే ఉందా పక్కన ఊరుకు?
అవును, మా ఊళ్ళో ఉంది.
మీ ఊరే ఊటూరు అనే ఊర్లోనే ఉంది.
అవును.
ఏ గ్రేడ్ కింద పోయినాయా, బి గ్రేడ్ కింద పోయినాయా?
ఏ గ్రేడ్ కింద వెళ్ళినాయి.
ఏ గ్రేడ్ కిందనే వెళ్ళినా?
అవును.
క్వింటాల్కి రేట్ ఎంత వచ్చింది మీకు?
ఇరవై మూడు వందల ఇరవై రూపాయలు.
ఇరవై మూడు వందల ఇరవై రూపాయలు.
ఇరవై రూపాయలు ఏ గ్రేడ్.
అంటే ఏ గ్రేడ్కి ఇచ్చే రేటు మీకు ఇచ్చారు.
అవును.
ఎన్ని క్వింటాల ధాన్యం అయ్యింది మొత్తము?
మొత్తం రెండు కలుపుకొని ఫార్టీ కేజీ బ్యాగ్స్ నూట ఎనభై నాలుగు బ్యాగ్స్ అయినాయి.
నూట ఎనభై నాలుగు బ్యాగులు, నలభై కేజీల బ్యాగులు రెండు కలుపుకొని అంటే ఆహా, రెండు ఎకరాలు ఒకేసారి కోసి ఒక దగ్గరనే పోసిరు కాబట్టి ఇక్కడే కదా ఉన్నదైతే రెండు ఎకరాలు.
ఎనభై నలభై కిలోల బ్యాగ్స్. అంటే రెండు ఎకరాలకు ఒకసారి కుప్ప వేసుకుంటాం కాబట్టి, కుప్ప వేస్తాం కాబట్టి ఇక్కడ ఇది రెండు ఎకరాలు.
ఈ నాలుగు మళ్ళేనా?
ఈ నాలుగు మళ్ళు,
ఈ పై రెండు మళ్ళు, ఈ మడి, ఈ పక్కన మడి, నాలుగు మళ్ళు.
ఈ పక్కన మళ్ళు
ఈ నాలుగు మళ్ళు కలిపి మీకు నూట నూట ఎనభై నాలుగు బస్తాలు అయినాయి.
నూట ఎనభై నాలుగు బ్యాగ్స్.
అంటే ఎన్ని క్వింటాలు అన్నట్టు? వంద బస్తాలంటే నలభై క్వింటాళ్ళు,
అది కిలో తీసేస్తారు కాబట్టి
ఎనభై బస్తాలంటే ముప్పై రెండు క్వింటాలు, డెబ్బై రెండు క్వింటాలు.
డెబ్బై మూడు క్వింటాల అరవై కిలోలు
ఆహా, కేజీ తరుగు తీస్తారా? ఒక బస్తాకు కేజీ, ఒక బస్తాకు కేజీ తరుగు తీస్తారు కాబట్టి
తరుగు తీస్తారు. అట్లా డెబ్బై మూడు క్వింటాల అరవై కిలోలు,
డెబ్బై మూడు క్వింటాళ్ళ అరవై కేజీలు.
అరవై కిలోలు, అరవై కేజీలు.
ఆహాహా, డెబ్బై మూడు క్వింటాళ్ళ అరవై కేజీల ధాన్యం మీకు దిగుబడి వచ్చింది.
అవును.
రెండు ఎకరాలే ఉంటుందా ఇది? ఏమైనా కొంచెం ఎక్కువ తక్కువ
ఎగ్జాక్ట్లీ ఇది కొలిసి ఉంటుంది కాబట్టి ఎగ్జాక్ట్లీ రెండు ఎకరాలు కొలిసి ఉన్నది.
కొలిసి, అంటే కొలిసి ఉన్నదేనా మొత్తం కొలిపిచ్చిరా?
అవును,
ఆహాహా, రెండు ఎకరాలు ఉంది, ఎక్కువ లేదు తక్కువ లేదు.
తక్కువ లేదు.
డెబ్బై మూడు క్వింటాళ్ళ మీద అరవై కేజీలు అంటే మీకు ఒక ఎకరం మీద ముప్పై ఆరున్నర క్వింటాళ్ళ దిగుబడి వచ్చింది.
అరవై కేజీలు
దాదాపు ముప్పై ఏడు క్వింటాళ్ళు వచ్చింది.
వచ్చింది.
అంటే ఆ ముప్ప నలభై కేజీలకు ఏమొచ్చేది కానీ దాదాపు మీకు ముప్పై ఏడు క్వింటాల దిగుబడి వచ్చింది దగ్గర దగ్గర ముప్పై ఆరు పాయింట్ చిల్లర.
అవును, వచ్చింది. అవును, పాయింట్ చిల్లర.
అంటే మీరు ఆ రోజు అన్నది కూడా అదే ముప్పై ఐదు నుంచి నలభై మధ్యలో దిగుబడి వస్తుంది అన్నట్టు.
అవును అవును, ముప్పై ఐదు నుంచి నలభై లోపు, నలభై అనుకుంటున్నాం.
ఎంత వస్తుంది అని అనుకుంటున్నారు? అంటే క్వింటాల్లా మంచిగానే వచ్చిందా?
ముప్పై ఐదు క్వింటాలు క్వింటాలు మంచిగా సార్ మంచిగా వచ్చింది.
మీరు సంతోషంగానే ఉన్నారా? దిగుబడికి ఇంకా బాగా రావాల్సిందని ఏమని అనుకుంటున్నారు?
సార్ బాగా వచ్చింది. ఇంకా కింద పడుతుంది కావచ్చు అని కొద్దిగా భయం ఉండే కానీ వాళ్ళు చెప్పే ప్రకారం మంచిగా కింద పడకుండా మంచిగా రెసిస్టెన్స్ పవర్ తోటి మంచిగా వచ్చింది.
అదే చే చేను కూడా ఎత్తు ఎక్కువ పెరగలేదు అని అన్నారు.
ఎత్తు ఎక్కువ పెరగలేదు, కొద్దిగా గాడుపులు వచ్చినాయి. కొద్దిగా ఆ టైంలో కొద్దిగా వర్షాలు వచ్చేసరికి పడుద్దాం అనుకున్నా కానీ దొడ్డు రకం ఎందుకంటే కొద్దిగా బరువు ఉండి పడుద్దాం అనుకున్నా కానీ పడలేకుండా మంచిగా వచ్చింది.
అవును, గాడ్పులు వచ్చినాయని అన్నారు కదా అప్పటికి.
గాడుపులు వచ్చినాయి.
పక్కన ఎవరైనా పడ్డాయా అప్పుడు?
ఆ సైడ్ ఆ రోజు మనం మాట్లాడిన రోజు ఆ సైడ్ మొత్తం పడిపోయి ఉండే, పడిపోయి ఉండే.
అవును, ఈ పైన వేరేది ఎవరు నిన్న మన గాలివానలు వస్తున్నాయి కదా, వచ్చినాయా మీదికి ఏమైనా గాలివాన?
అవునవును, మాకు టూ డేస్ బ్యాక్ వర్షం, రాళ్ళ వర్షం పడ్డది.
రాళ్ళ వర్షం అంటే మీ ఇప్పుడు మీదైతే ఇక్కడ ఇది ఇదేనా మొత్తం?
రాళ్ళ వర్షం పడ్డది
ఇది రెండు ఎకరాలు ఇక్కడ నుంచి అటు వరకు.
ఇక్కడ నుంచి ఆడి వరకు రెండు ఎకరాలు అక్కడి వరకు.
ఆహా, ఎవరైనా ఒరిగినాయా మీది?
పక్కన మా పొలం పక్కన అది ఆయన ఆ రకం వేసారు, వేరే రకం వేశారు.
ఇది ఏది ఈ గీడ ఈ పైన కనబడ?
ఈ పక్కన ఆ రోడ్డు పక్కన అంత కింద పడిపోయిందండి, అంత పడిపోయింది అది.
అవునా, మధ్యలో అంతా పడిపోయింది. అది హైట్ పెరిగినట్టుంది, మధ్యలో పడిపోయింది.
ఆ హైట్ బాగా పెరిగింది.
మీదైతే ఎక్కడ పడనట్టుంది కదా ఇక్కడ?
మాది ఎక్కడ కూడా పడలేదు. ఇక్కడ నుంచి ఎక్కడ వరకు రెండు ఎకరాలు ఏం పడకుండా బాగుంది. ఇక్కడైతే పడలేదు, ఏం పడలేదు, బాగా వచ్చింది.
మీదైతే ఏం పడలేదు.
పంట కూడా మంచిగా వచ్చింది. మళ్ళీ కూడా నార్మడి స్టార్ట్ చేస్తున్నా, అది నార్మడి అది స్టార్ట్ చేసినాం, అది మళ్ళీ పోస్తున్నాం మళ్ళీ
ఇప్పుడు ఆ పైన దున్నుకున్నది మీదేనా? ఆహాహా. ఇప్పుడు మళ్ళా ఇదే వేసుకుంటారా వేరేది వేసుకుంటారా?
ఇది వేసుకుంటున్నాం. ఇది మాకు ఇప్పుడు కూడా దొడ్డు రకమే బాగా వండుద్ది.
ఎప్పుడైనా యాసంగైనా వానకాలమైనా దొడ్డు రకమే వేస్తారా మీరు?
యాసంగి దొడ్డు రకమే వేస్తాం అన్నట్టు.
ఖరీఫ్ రబీ ఏ సీజన్ అయినా.
ఖరీఫ్ ఏ సీజన్ అయినా దొడ్డు రకాలే
సన్న రకాలు ఎవరు వేయరా మీ ఊర్లో?
వేస్తారు.
వేస్తారా?
వానాకాలము బాగా వేస్తారు, మద్దతు ధర వస్తుంది అని చెప్పి వేస్తారు. కానీ ఏంటంటే మాకు చెరువు దగ్గర ఉంటుంది, ఎక్కువగా రోగాలు ఆశిస్తుంది అని చెప్పేసి అని ఎక్కువ స్ప్రేలు చేయడం, మళ్ళీ దానికి తగ్గట్టు పెట్టుబడి ఖర్చు ఎక్కువ ఉంటుంది, రిస్క్ ఉంటుంది.
మీరు ఎందుకు వేయరు మరి ఎప్పుడు? పెట్టుబడి ఖర్చు ఎక్కువ అవుతుంది, రిస్క్ ఉంటుంది కొంచెం.
ఈ దొడ్డు రకాలకైతే ఏంటంటే రిస్క్ అనేది తక్కువ ఉంటుంది, అందుకోసమనే ఈ దొడ్డు రకాలు వేస్తాం.
మరి బోనస్ ఇస్తున్నారు కదా, ఐకేపీలు అమ్ముతురా సన్నధాన్యం వేసిన వాళ్ళు ఎవరైనా, లేదు మిల్లుకి అమ్మేస్తారా?
ఐకేపీలే మొత్తం ఐకేపీలు వేస్తేనే మద్దతు ధర వస్తుంది కదండి, బయట వేయరు కదా, అందుకోసం.
అవును, కానీ కొంతమంది తూకం తక్కువ అవుతుంది ఆరబోసినాక అమ్మాలంటే అని మిల్లుకే అమ్ముకుంటారు కదా, పచ్చి వడ్లు మిషన్ మించి మిషన్ మించి మిల్లు కొడతారు కదా,
వేస్తారు. కానీ ఏంటంటే ఎక్కువ మంది చాలా వరకు రైతులు ఏంటంటే ఐకేపీలోనే వేస్తారు, ఐకేపీలోనే వేస్తారు, సన్న రకం వేయలేదు.
ఐకేపీలు వేస్తారు. మీరు మాత్రం సన్న రకాలు ఎప్పుడు వేయరు, దొడ్డు రకమే వేస్తారు.
మాకు దగ్గర ఏంటంటే మా వెదర్కు మాకు చెరువు దగ్గర వాటర్ బాగుంటుంది కాబట్టి రో రోగాలు బాగుంటాయని చెప్పేసి అని ఇది వేసుకుంటాం.
ఇప్పుడు మరి ఈ రెండు ఎకరాలకు ఎంత విత్తనం పడుతుంది మీకు?
ఇరవై కిలోలు ఇరవై కిలోలు
ఇరవై కిలోల? అంటే ఏవి పది కిలోల బ్యాగుల?
పది కిలోల బ్యాగులు ఇరవై రెండు వేస్తాను.
ఎకరానికి రెండు. ఆహా, ఎకరానికి రెండు బ్యాగులు. అంటే ఎట్లా చే చేయినాటేనా మీరు మిషన్ మీద ఏమైనా వేపిస్తారా?
చేయి నాటే వేస్తాం ఎక్కువ.
చేయినాటేనా? విత్తనం ధర ఎంత పడింది?
వెయ్యి యాభై రూపాయలు
వెయ్యి యాభై రూపాయల పది కిలోల పది కిలోల బ్యాగ్ వెయ్యి యాభై రూపాయలు.
పది కిలోల బ్యాగు వెయ్యి యాభై రూపాయలు.
అంటే ఇప్పుడు రెండు ఎకరాలకి నాలుగు సంచులు తెచ్చుకున్నారు.
నాలుగు బ్యాగులు తీసుకొచ్చుకున్నా.
పోయినసారి
పోయినసారి వాళ్ళు షాంపిల్ కింద రెండు ఎకరాలకు ఇచ్చారు, అప్పుడేమి ఇవ్వలేదు, కొనలేదు.
ఆహా, అప్పుడేం మీరు కొనుగోలు కొనలేదు, ఇప్పుడు మాత్రం కొన్నారు.
ఇప్పుడు కొనుక్కొచ్చుకున్నా వెయ్యి యాభైలు
ఒక సంచికి వెయ్యి యాభై రూపాయలు, ఎకరానికి రెండు సంచులు పది కిలోలవి, రెండు ఎకరాలకు కలిపి నాలుగు సంచులు.
నాలుగు సంవత్సరాలు.
ఎక్కడ తెచ్చుకున్నారు సీడ్ ఇప్పుడు?
సీడ్ ఇక్కడ మాకు ఫ్రెండ్ ఉండే ఆర్గనైజర్ ఉన్నారు, షాప్ ఉంది, తీసుకొచ్చుకున్నాడు.
వాళ్ళకాడ. పోయినసారి వాళ్ళు శాంపిల్ మీకు ఇచ్చింది కూడా వాళ్ళే.
వాళ్ళే.
ఆహా, సో వాళ్ళు పోయినసారి మీకు శాంపిల్ ఇచ్చినారు, ఈసారి మీరు కొనుగోలు చేసుకొని వేసుకున్నారు.
శాంపిల్ ఇచ్చారు. అవును
అంతకుముందు ఎవరినో చూసి వేసుకున్నా అని చెప్పినారు మీరు, మీ ఊర్లో వేరే వాళ్ళు ఎవరు వేస్తే
అవునవును. మా ఊర్లో వేరే వాళ్ళు వేస్తే ఈ కంపెనీ వాళ్ళు నెంబర్ ఇస్తే ఫోన్ చేస్తే ఈయన ఆ సార్ వచ్చి ఇట్లా రోడ్డుకు ఉంది సార్, మేము కొద్దిగా కావాలి అని చెప్తానంటే వాళ్ళు వచ్చి రెండు ఎకరాలకు ఇస్తే తీసుకున్నాం.
ఎవరు ఈ USP Q nine?
వాళ్ళు కూడా వాళ్ళు కూడా చెక్ చేశారు అన్నట్టు ఎట్లా ఉంది అనేది కూడా చూసుకుంటూ వెళ్ళిపోయారు అన్నట్టు, మధ్య మధ్యలో చూసారు అన్నట్టు.
సో మధ్య మధ్యలో వస్తూ చూసిపోయినారు.
అవును సార్, ఇల్యూమినార్ seed రకం, దొడ్డు రకం
ల్యూమినారా కంపెనీది seed, USP Q nine అనేది రకం, దొడ్డు రకం. మరి మీకు తూకం ఎట్లా అనిపించింది?
సార్.
అంటే గింజ బరువు తూగడము.
తూకం గింజ అనేది మామూలుగా వేరే దానికంటే ఇది మంచి వెయిట్ వచ్చింది. గింజ అనేది సైజ్ మంచిగా ఉంది కాబట్టి వెయిట్ కూడా బాగా వచ్చింది. అది ఏంటంటే కొద్దిగా ఎండకు బాగా ఎండినా ఎండకపోయినా కూడా కొద్దిగా ఉంటుంది కదా సార్ అట్లా అన్నట్టు.
అవునవును,
ఇది ఏంటంటే మంచి వెయిట్ తోటి మంచిగా వచ్చింది అన్నట్టు, వెయిట్ బాగా వచ్చింది
వెయిట్ మంచిగా వచ్చింది. ఇప్పుడు ఇంత దిగుబడి అంటే ముప్పై ఆరు క్వింటాల చిల్లర, దాదాపు ముప్పై ఏడు క్వింటాలు ఎకరానికి సగటున.
సార్.
ఇంతకుముందు ఎప్పుడైనా వచ్చిందా మీకు?
లేదు సార్, నేను ఏంటంటే వేరే రకం వేసినప్పుడు ఏంటంటే ఇరవై ఎనిమిది ఇరవై ఆరు అట్లా వచ్చేది. ఇది ఈసారి బాగా వచ్చింది, ఇది బాగా మంచిగా
దాదాపు అంటే మీరు గతంలో పండించిన దానికంటే కూడా పది క్వింటాల దిగుబడి ఎక్కువ వచ్చింది.
అంటే పది క్వింటాలు చేంజ్ వచ్చింది, బాగా వచ్చింది.
పది క్వింటాలు దాదాపు పెరిగిందంటే ఇరవై మూడు వందల ఇరవై రూపాయలు వేసుకుని ఒక ఇరవై మూడు వేల రూపాయల
సో ఎక్కువ వచ్చినాయి సార్.
ఎక్కువ వచ్చినట్టే కదా. ఇప్పుడు ఎన్ని రోజులు ఆరబోసారు ఐకేపీలో మీరు?
ఐకేపీలో కనీసం నాలుగైదు రోజులు ఆరు పోసినా సార్.
నాలుగైదు రోజులు ఆరబోసారు, పదిహేడు మాయిశ్చర్ వచ్చే వరకు.
అవును సార్.
తొందరగానే ఎత్తిరా ఐకేపీ నుంచి? మళ్ళీ కొంచెం బస్తాలు రావట్లేవు, బండ్లు రావట్లేవు అని లేట్ లేట్ ఏమైనా చేసారు?
లేదు లేదు సార్, ఏం లేదు సార్, లైన్ ఉంటుంది, మిషన్ కోసిన రోజు లైన్ ఉంటుంది, అట్లా తీసుకున్నాం.
కొన్ని దిక్కులా లారీలు రావట్లేవు మిల్లులో కానించి అని చెప్పేసి కొంచెం లేట్ చేస్తున్నారు. మీ కాడ అట్లా ఏం కావట్లేదు?
ఆహా లేదు, మా కాడ అట్లా ఏం లేదు, ఫాస్ట్గా వెళ్ళిపోయినాయి.
ఏం కాదు. మీకు డబ్బులు పడ్డాయా అకౌంట్లో? ఎన్ని రోజులకు పడ్డాయి అమ్మిన తర్వాత?
అకౌంట్లో పడిపోయింది సార్. మాకు ఇరవై రోజులు ఇరవై ఐదు రోజులు అంతే డబ్బులు కూడా పట్టేసినాయి.
ఇరవై ఇరవై ఐదు రోజులు. అంటే ఇప్పుడు ఆల్రెడీ మీకు డబ్బులు కూడా వచ్చేసినాయి, అమ్మేసి కూడా మీరు మనం అంటే మనం కోతకు ఇంకొక వారం రోజులు ఉంది అనగా వచ్చినాం కదా.
అవును సార్, ఒక పది రోజులలో కోస్తాము అనే టైంకి వచ్చి ఆరబెట్టే టైంకి వచ్చారు అంతే.
ఆహా, అవును అవును, అప్పటికే నూట నలభై రోజుల వరకు ఏమో అయిందని అన్నారు
సార్ నూట ముప్పై ఐదు రోజుల పంట అని చెప్పారు.
అప్పుడు.
కరెక్ట్ మనం నూట ఇరవై ఐదు రోజులు నూట ఇరవై ఆరు రోజుల టైంలో వచ్చినాం. తొమ్మిది రోజులలో కోస్తాం అనే టైంకి వచ్చారు అంతే.
ఆహా, అంటే దాదాపు నూట ముప్పై నూట ముప్పై ఐదు రోజుల లోపల పంట కటింగ్ అయిపోయింది.
పంట అయిపోయింది, కటింగ్ అయిపోయింది.
దిగుబడి అనేది మీకు ఆల్రెడీ మంచిగా వచ్చింది, దిగుబడి బాగున్నది. ఇంకా వేరే సాగు చేస్తున్న క్రమంలో పెట్టుబడి విషయంలో కానీ, రోగాలు తట్టుకోవడంలో కానీ ఏమైనా ఇట్లా ఏమైనా మంచిగా అనిపించిందా, లే వేరే వాటితో పోల్చినప్పుడు ఎట్లా అనిపించింది?
సార్ సార్ వేరే వాటికి ఏంటంటే రెసిస్టెన్స్ పవర్ ఏంటంటే మేము ఎక్కువగా వడ్లు మన ముడి వడ్లు లెక్క మేము పోసుకుంటున్నాము. ఏంటంటే ఇది ఈసారి సార్ వాళ్ళు చెప్పారు రెసిస్టెన్స్ పవర్ బాగుంటుంది, ఇది ఒకసారి దీన్ని చూసి చూడని చెప్పేసి అని చెప్పారు. దీనికి దానికి చేంజ్ ఏంటంటే ప్రోగ్రామ్ అనేది మొగ్గు పురుగు అనేది ఫస్ట్లోనే చిన్న మందుతో కంట్రోల్ అయిపోయింది. ఆ తర్వాత ఏం రాలేదు, మళ్ళీ వెరుకుల్లో కూడా ఏం రాలేదు.
ఆహా,
ఎందుకంటే మాకు చెరువు దగ్గర వాటర్ బాగుంటుంది కాబట్టి కుళ్ళు అనేది బాగా వస్తుంది అన్నట్టు. చెరువు పక్కన చెరువు సార్, అది మొత్తం చెరువే, అక్కడ చెరువు.
ఆహా, ఆ కట్టనా? ఓకే.
ఏంటంటే వేరుకుళ్ళు కూడా ఏం రాలేదు. గంట కూడా మంచిగా పిల్లలు అన్ని మంచిగా చిన్న చిన్న మందులతోటే సరిపెట్టుకుంది సార్.
పిల్కలు కూడా.
మంచిగా మందుల వల్ల కూడా ఎలాంటి మాకు ఇబ్బంది లేకుండా చిన్న తక్కువ మందులతో వెళ్ళిపోయింది సార్.
అంతకుముందు ఎన్నిసార్లు కొట్టేటోళ్ళు మీరు
ఏ స్ప్రే అయినా సరే మేము నాటేసిన తర్వాత ఇరవై నాలుగు రోజులకే స్ప్రేలు స్టార్ట్ చేసేవాళ్ళం First time.
ఫస్ట్ టైం?
నాకు మూడు సార్లు కొడితే కానీ కంట్రోల్ కాకపోవు, పొట్ట దశ దాకా కొట్టేది. దీన్ని జస్ట్ ఒక రెండు సార్లకే ఒకసారికే వెళ్ళిపోయింది సార్. అది చిన్నగా
ఒకసారి రెండు సార్లు కనీసం ఒక్కసారైనా తగ్గినట్టు అనిపించింది మీకు.
తగ్గినా సరిపోయింది సార్.
అంత అంత స్ప్రే చేయాల్సిన అవసరం అయితే రాలేదు.
అవును
యాసంగి సీజన్లో వేసుకున్నారు. ఇప్పుడు వానాకాలం మళ్ళీ వేసుకోవచ్చా ఇది?
సార్, వానాకాలం కూడా వేసుకోవచ్చు సార్. వానాకాలం ఏంటంటే డిసెంబర్ టైంలో వర్షాలు బాగుంటాయి సార్, అక్టోబర్ డిసెంబర్ టైంలో ఆ వెదర్ను చూసుకొని వేసుకోవాలని చెప్పేసి అని, ఇది తట్టుకునే రకం బాగుందని చెప్పేసి అని వేస్తున్నది వేస్తున్నాం సార్.
వానాకాలం కూడా ఇది వేస్తున్నారు. ఓకే, సో మీకైతే మంచిగానే ఉన్నది దిగుబడి అయితే.
సార్ బాగుంది, మంచిగా వచ్చింది.
ఓకే ఓకే రైట్ అండి, thank you.
Thank you.
ఇది Mahesh గారు చెప్తా ఉన్నది. ఈ రైతు మనము దాదాపు నలభై నలభై ఐదు రోజుల క్రితం ఇదే మడిలో నిలబడి వారితో మాట్లాడాం. ఆ వీడియో కూడా మనము ఇప్పటికే రైతుబడి ఛానల్లో పోస్ట్ చేయడం జరిగింది. USP Q nine దొడ్డు రకం వరి విత్తనము వేసుకున్నామనేది వారు ఆ రోజు చెప్పారు. సో ఆ విత్తనాన్ని మనము సాగు చేసిన క్రమంలో వారి అనుభవాన్ని ఆ రోజు అడిగి తెలుసుకున్నాం. ఇప్పటికైతే పంట కోసారు, పూర్తిగా అమ్మేశారు కూడా. అమ్మింది ఐకేపీ కేంద్రంలో, అంటే ప్రభుత్వ ధాన్యం కొనుగోలు కేంద్రంలో అమ్మేశాను. వాళ్ళ గ్రామంలోనే, ఊటూరు గ్రామంలోనే ధాన్యం కొనుగోలు కేంద్రంలో అమ్మేశామనేది వారు చెప్తున్నారు. సో దాన్ని అమ్మితే మొత్తము నూట ఎనభై నాలుగు బస్తాల ధాన్యం దిగుబడి వచ్చింది. బస్తాల రూపంలో కొలుస్తారు కాబట్టి. సో నలభై కేజీల బస్తాలు అవన్నీ కూడా నూట ఎనభై నాలుగు బస్తాలు అంటే బస్తాకు నలభై కేజీల చొప్పున డెబ్బై మూడు క్వింటాళ్ళ డెబ్బై అరవై కేజీలు దిగుబడి వచ్చింది.
అరవై కిలోలు.
మళ్ళీ అంటే అందులోంచి అంతకంటే ముందు ఒక బస్తాకు ఒక కేజీ తరుగు కూడా తీస్తారు. ఆ తరుగు పోయిన తర్వాత డెబ్బై మూడు క్వింటాళ్ళ అరవై కేజీల దిగుబడి వచ్చిందనేది వారు చెప్తున్నారు. అంటే ముప్పై ఆరు క్వింటాల నుంచి ముప్పై ఏడు క్వింటాల మధ్యలో వారికి దిగుబడి వచ్చింది. దాదాపు డెబ్బై నాలుగు క్వింటాలు అనుకుంటే ముప్పై ఏడు క్వింటాల దిగుబడి వచ్చినట్టు అవుతుంది. సో మంచి దిగుబడి తీసుకున్నామనేది వారు సంతోషంగా ఉన్నారు. ఆ రోజు కూడా అదే మాట చెప్పారు, ముప్పై ఐదు నుంచి నలభై క్వింటాల మధ్యలో దిగుబడి వస్తుందేమో అని ఆశించారు. వాళ్ళ అంచనాకు ముప్పై ఐదు క్వింటాలు అనుకున్న కాడ ముప్పై ఆరు చిల్లర ముప్పై ఏడు క్వింటాల వరకు వారికి దిగుబడి వచ్చింది. మంచి దిగుబడి వచ్చింది అనేది వారైతే సంతోషంగానే ఉన్నారు. ఈ సంవత్సరం కూడా ఇప్పుడు మళ్ళీ ఇదే రెండు ఎకరాల్లో మొత్తం నాలుగు మళ్ళు. ఈ మడి ఏమైనా ఎక్కువ తక్కువ ఉందా అని అంటే కూడా లేదు, ఇదంతా కొలుచుకున్నదే, సరిగ్గా రెండు ఎకరాలు ఉంటుంది, నాలుగు మళ్ళు కలుపుకొని అని చెప్తున్నారు. ఇప్పుడు మళ్ళీ వానాకాలం సీజన్లో కూడా ఇదే USP Q nine వేసుకోవడం కోసం పక్కన ఆల్రెడీ నారుమడి కోసం దున్ని ఉంచారు. ఇంకైతే వడ్లు అయితే వాళ్ళు చల్లుకోలేదు విత్తనాలు అయితే. వానాకాలంలో కూడా ఈ పంట సాగు చేసుకుంటే ఒకవేళ అక్టోబరు ఆ టైంలో ఏమైనా వర్షాలు వచ్చినా కూడా దాన్ని తట్టుకొని కూడా నిలబడగలుగుతుంది, పడిపోకుండా ఉంటుంది అన్న నమ్మకం మాకు కలిగింది కాబట్టి దాన్ని వేసుకుంటున్నాం అనేది Mahesh గారు చెప్తా ఉన్నారు. సో వారికి ఈ సంవత్సరం కూడా మంచి దిగుబడి రావాలి, వారు ఆశించిన విధంగా ఏదైనా ప్రకృతి వైపరీత్యాలు సంభవించినా కూడా ఆ పంట తట్టుకొని నిలబడి వారికి మంచి ఫలితం రావాలని మనము కోరుకుందాం. ఎవరైనా ఎక్కడైనా ఏదైనా కొత్త విత్తనం కానీ కొత్తగా ఏదైనా పంట సాగు కానీ చేస్తున్నప్పుడు ముందుగా కొంత భూమిలో ప్రయోగం చేసి చూసి ఆ ఫలితాన్ని విశ్లేషించుకొని ఆ తర్వాత ఆ వచ్చిన ఫలితాన్ని ఆధారంగా చేసుకొని మిగిలిన పంటకు విశ్లేషించ మిగిలిన పంటకు దాన్ని విస్తరించుకోవాలా లేదా అనే విషయాన్ని ధృవీకరించుకోవాలి, నిర్ధారించుకోవాలని రైతుబడి సూచిస్తుంది. మనం మరొక వీడియోలో మరొక వ్యవసాయ సంబంధిత విషయంతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే. నమస్తే.